ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏప్రిల్ నెల ఐదవ తేదీ శనివారం సందర్భంగా ప్రసాదం చేయించినటువంటి భక్తుల యొక్క పేర్లు: హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ సూరారెడ్డి గారు, రమాదేవి గారు దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు పసుపుల నరసింహారావు గారు, విజయలక్ష్మి గారు దంపతులు, పోలంపల్లి గ్రామ వాస్తవ్యులు జవాజీ శ్రీనివాసరావు గారు, రమాదేవి గారు దంపతులు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు మేకా నరసింహారావు గారు, భారతి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ రామిరెడ్డి గారు, రాధమ్మ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి సత్యనారాయణ రెడ్డి గారు, వెంకటరామ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఆనం వెంకట నరసింహ నరసిరెడ్డి గారి జ్ఞాపకార్థం రామ్కో కాలనీ వాస్తవ్యులు నెట్టెం రామారావు గారు, పద్మావతి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల గాంధీరెడ్డి గారు, జానకిరామ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు దేవరపల్లి శరణ్యారెడ్డి గారు ఈ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో.